ప్రతి నేతలో కళ, ప్రతి చీరలో కథ. మన చిల్లపల్లి వీవర్లీ పది మంది డిజైనర్స్ వారు డిజైన్ చేసిన కంచిపట్టు చీరలండి. ఇవన్నీ కూడా సొంత లూమ్స్ మీద తయారవుతాయి.
యాక్చువల్లీ మన దగ్గర కంచిపట్టుతో కా- పాటు మన పొందూరు శారీస్ కూడా మనకు బాగా క్లిక్ అయింది మేడం.
మ్మ్.
పొందూరు శారీస్తో కూడా మన కంచి కాటన్ శారీస్, దానిలో కూడా మంచి ప్రైజింగ్ అంటే క్వాలిటీ.
మ్మ్. అంటే కంచి పట్టుతో మనకి బార్డర్ ఇస్తూ కాటన్ మిక్స్ అవుతుంది, అంటే పొందూరు లాగా.
అవును, అంటే పొందూరు లాగా, అంటే పొందూరు కన్నా ఇంకొంచెం ఎబో ఎబో శారీస్.
ఓ ఓ మ్మ్.
ఇదిగోండి, మీ ముందు ఒక శారీ నేను చూపిస్తున్నాను ఇప్పుడు. సేమ్ మన కంచి పట్టు పట్టుపై పట్టు చీరే మేడం.
మ్మ్.
దానిలో మనం కాటన్ యాడ్ చేస్తున్నాం బేస్.
మ్మ్.
సో కాటన్ యాడ్ చేయడం ఏంటంటే ఉపయోగం మనకి కంఫర్టబుల్ వస్తుంది బాగా.
అబ్బా, ఎంత బా
అంటే మనకి ప్రైజింగ్ కూడా కొంచెం తగ్గుతుంది, కానీ కాటన్ వల్ల ఏంటంటే మనకి ఫుల్ కంఫర్టబుల్ వస్తుంది. మనం ఈజీ టు వేర్, చిన్న ఫంక్షన్స్ కన్నా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇది వేసుకుంటే సేమ్ అదే గ్రాండ్ లుక్, అదే రిచ్నెస్ లుక్.
మ్మ్. ఓ ఇప్పుడు కొత్తగా మనకి చిల్లపల్లి వాళ్ళు తయారు చేస్తున్న శారీస్ అండి, ప్యూర్ కంచిపట్లు. ఇది మళ్ళీ పట్టు బోర్డర్.
అవును, పట్టు బార్డర్స్.
అచ్చా, రెండు వైపులా పట్టు బోర్డర్ ఇచ్చి మిడిల్లో అంతా కూడా hundred percent cotton అది అసలు ఇంకెంత బాగుందంటే మన పొందూరు ఖాదీని మించుందని చెప్పొచ్చు, అంత బాగుంది కాటన్.
cotton add చేస్తాం. అవును,
సో బ్యూటిఫుల్ శారీస్ అండి. అయితే ఇవి నేయడం కొంచెం కష్టం, నెలకి ఐదు మాత్రమే వస్తాయి, అంటే వీవర్స్ నుంచి రావటం. మీరు కావాలనుకుంటే మీరు ముందుగానే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
కలర్స్ మీకు నచ్చింది చెప్తే కలర్ కూడా చేసిస్తారా?
Hundred percent.
So customization కూడా ఉందండి. ఇలాంటి ఎన్నో కొత్త కొత్త పట్టు చీరలు కావాలంటే మాత్రం మనకి చిల్లపల్లి వీవర్లీలో మాత్రమే ఉంటాయండి. చూడండి, డిజైనర్స్ స్పెషల్గా డిజైన్ చేసిన శారీస్ ఒక ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి మనకి వన్ ల్యాక్ వరకు కూడా ఇలాంటి శారీస్ అందుబాటులో ఉంటాయి. ఇదైతే నిరంజన్ నాకు ఎంత బాగా నచ్చిందో. ఇందులో ఎక్కడా పట్టు దారం వాడకుండా మొత్తం జరీతో తయారైన శారీ అండి.
పట్టలేదు, మొత్తం జరీతోనే.
ఇలాంటి ఎన్నో ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్ మీకు చిల్లపల్లి వీవర్లీ విజయవాడ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అమ్మవారి దర్శనం చేసుకోండి. ఆ తర్వాత చిల్లపల్లి వీవర్లీలో మీ శుభకార్యాలకి పట్టు చీరలు తీసుకోండి.